ఈరోజు చైర్పర్సన్ గారు మళ్ళా సిహెచ్ లోకేష్ గారితో కలిపి మనకు వర్షాకాలం వచ్చినప్పుడు శ్రీనివాస భవన్ దగ్గర నీళ్ళు ఎక్కువ నిలబడుతున్నాయి, అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కానీ ఆ రోడ్డు మీద తిరిగే వాళ్ళు కానీ ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి ఒక కంప్లైంట్ మొన్న రీసెంట్గా సోషల్ మీడియా కూడా గమనించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ శ్రీనివాస భవన్ దగ్గర నుంచి వచ్చేటువంటి కాలువ డ్రైన్, పెద్ద డ్రైన్ పంజరపల్లి కాలువలో కలుస్తుంది, ఆర్ఆర్ లేబర్ స్కూల్ దగ్గర కలుస్తుంది. ఈ స్కూల్ను గతంలో ఇంతవరకు కూడా రిపేర్ చేయించలేదు. కాబట్టి భవిష్యత్తులో మనకి ఏదైనా ఫండ్స్ నిధుల లభ్యతను బట్టి ఈ కాలువను ఏదైనా అభివృద్ధి చేయడానికి, అలాగే శ్రీనివాస భవన్ దగ్గర నీళ్లు ఎలాంటి ఇబ్బంది లేకుండా అడ్డంకులు లేకుండా పారడానికి ఏదైనా చర్యలు తీసుకోవచ్చా అనే దానిపైన ఈరోజు పర్యటన చేయడం జరిగింది. కాబట్టి చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో దాదాపు ఈ కిలోమీటర్ వరకు మనకు డ్రైన్ అనేది ఇంతవరకు మొదలు పెట్టేది, ఎప్పుడో పాతకాలంలో వేసిన డ్రైన్ అది. దా దాదాపు పూడికతో కూడా చాలా చోట్ల అడ్డంకులు ఏర్పడినాయి. దానివల్ల మనకు వర్షాలు వచ్చినప్పుడు శ్రీనివాస భవన్ దగ్గర నీళ్ళు నిల్వ అవకాశం ఏర్పడుతుంది. దాంట్లో మాకు డీసిల్టేషన్ కింద కాంట్రాక్ట్ కూడా చెప్పడం జరిగింది. మా శ్రీనివాస భవన్ దగ్గర నుంచి ఇక్కడ ఉన్న పంజరపల్లి దగ్గర ఉన్నటువంటి డ్రైన్ ఏదైతే అది ముందు డీసిల్టేషన్ చేయమని చెప్పి చెప్పాము. భవిష్యత్తులో గవర్నమెంట్ ఇచ్చేటువంటి నిధుల లభ్యతను బట్టి, లేదంటే స్కీమ్ కింద ఏదైనా కానీ ప్రత్యేక నిధులు దృష్టిలో పెట్టుకొని ఈ డ్రైన్ కూడా త్వరలో ఒక నిర్మాణానికి దానికి సంబంధించిన అభివృద్ధి పనులు ఈ కౌన్సిల్లోనే చేపట్టేటట్లు కూడా చర్యలు తీసుకుంటాము. కాబట్టి ఇబ్బంది లేకుండా వర్షాకాలంలో కానీ లేదంటే భవిష్యత్తులో కానీ వాటర్ ఎక్కడ నిలబడకుండా డ్రైన్ల నిర్మాణాన్ని కూడా మన కౌన్సిల్ సహకారంతో మేము చేపడతామని తెలియజేస్తున్నాము.
సార్, అంచనా ఎంత ఎస్టిమేట్?
దాదాపు ఇప్పుడు దాకా అంటే నా మూడు మీటర్లు, తొమ్మిది నాలుగు మీటర్లు ఇట్లా తొమ్మిది అడుగులు కానీ లేదంటే పన్నెండు కానీ చాలా వెడల్పు కట్టినట్లయితే పన్నెండు అడుగులు వేసినట్లయితే దాదాపు ఆరు కోట్ల వరకు వస్తుంది ఒక కిలోమీటర్కి. అలాగే దాన్ని బట్టి అంటే వాటర్ ప్రెషర్ని బట్టి వచ్చే నీళ్ళను ఆధారం చేసుకొని ఎంత విడుతూ కాలువ అయితే బాగుంటుందో దాన్ని మా ఇంజనీర్లతో కానీ లేదంటే దానికి డిపిఆర్ ఒకటి తయారు చేసి దాని అంచనా ప్రకారం ఈ కాలువ నిర్మాణం పనులు చేపడతాము. అంటే వెంటనే చేయలేము కానీ నిధుల లభ్యతను బట్టి ఫేజ్ మేనర్లో స్టెప్ బై స్టెప్ కింద చేసుకుంటూ వస్తాము.
కొంత కొంత సార్.
కొంత కొంత అమౌంట్ స్పెండ్ చేసుకుంటూ ఖచ్చితంగా నిర్మాణం అయితే దీనికి ఒక పునాది అయితే ఈ కౌన్సిల్లోనే దానికి ఒక పునాది వేయించడం అనేది జరుగుతుంది.
సార్ తో పాటు నేను కూడా ఒక కిలోమీటర్ వరకు వచ్చినాను. ఇది ఎలా ఉందంటే డ్రైనేజ్ ప్రాబ్లము. మనం ఆదోని ఎప్పుడైతే అవతరించిందో అప్పటి నుంచి చిన్నగానే ఉంది కాలువలు డ్రైనేజ్. ఇప్పుడు మనం ఆదోని పెద్దగా అయ్యే కొద్దీ డ్రైనేజ్ చిన్నగా అయిపోయింది. దాంట్లో మనకు తెలిసి తెలియక అన్ని చెత్త అంతా మనం దాంట్లోనే కాలువలు ఎంత మా వర్కర్స్ వచ్చినా కూడా కాలువలోకే వేస్తున్నారు. అదంతా వస్తుంది, ముందుకు వస్తుంది, ఏడవ దగ్గర జామ్ అవుతుంది. ఆ దాని వలన వాటర్ మళ్ళా మనకి వెనక్కి వ- వచ్చేసి శ్రీనివాస్ భవన్ అంతా లైన్ అంతా నిల్ వాటర్ పైకి వచ్చేస్తా ఉంది. మనము చేయాల్సిన ప్రజలకు ఒక విజ్ఞప్తి ఏమనగా, హోటల్ వాళ్ళు కానీ మేనేజ్ మా వాళ్ళు ఎంతమంది వర్కర్స్ వస్తారు, మీరు చెత్త తీసి పెట్టండి.